అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మెగా అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, జన సైనికులు కానీ మేమంతా తలుచుకుంటే ఎంతటి వాడైనా సరే, ఎలాంటి వాడైనా సరే, వాడి వెనకాల ఎంత డబ్బు ఉన్నా సరే, వాడి వెనకాల ఎవడున్నా సరే అధపాతాళానికి తొక్కేస్తాం మాతో పెట్టుకుంటే. వాడికి ఎంత అధికారం ఉన్నని, వాడి వెనకాల ఎంత బలమైన ఉన్నని, వాడి దగ్గర ఎంత డబ్బున్న ఉన్నని, వాడి వెనకాల ఎలాంటి రాజకీయ నాయకులు ఉన్నని, వాడికి ఎలాంటి అధికారం ఉన్నా సరే, వాడి ఏ పదవిలో ఉన్నా సరే, వాడి వెనకాల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా సరే, ఎంతమంది ఎంపీలు ఉన్నా సరే, వాడు ఎలాంటి వాడైనా సరే ఒక్కసారి తలుసుకుంటే మా అభిమానులు ఎలాంటి వాడైనా సరే అధపాతాళానికి తొక్కేయటం గ్యారంటీ. గత ఎలక్షన్లో మన జరిగిన ఎలక్షన్లో చూసాం మనం అందరం ఏ విధంగా వైసీపీ అనే ఒక పోరంబొక్కు పార్టీ వాళ్ళు అధికారంలో ఉండగా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులని ఎంత నీచంగా మాట్లాడారో, ఎంత అశ్లీలంగా మాట్లాడారో, ఎంత బరి తెగించి మాట్లాడారో, అధికార మదంతో ఇచ్చలవిడిగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు భార్యని గురించి మాట్లాడారు, ఆయన పిల్లల గురించి మాట్లాడారు, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడారు, ఆయన పర్సనల్ గురించి మాట్లాడారు, ప్యాకేజ్ స్టార్ అన్నారు, పావలా స్టార్ అన్నారు, అమ్ముడు పోయాడని చెప్పాడు, అమ్ముడు పోయిన కుక్క అన్నారు. నానా రకాలుగా ఎన్ని రకాలుగా విమర్శించాలో అన్ని రకాలుగా వైసీపీ అధికారంలో ఉండగా వాళ్ళ అధికార మదంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ మన అందరూ, మన అభిమానులు అందరం, అలాగే కూటమి కార్యకర్తలు అందరూ కూడా కలిసి కట్టుగా ఆ అధికారంతో కూడిన వాళ్ళ మదాన్ని, వాళ్ళ అధికారాన్ని అధపాతాళానికి తొక్కేశాం. మనందరం చూశాం, ఇది అందరికి తెలిసిన సత్యం. అయితే ఇక్కడ allu arjun అనే ఒక వ్యక్తి కూడా ఇదే తరహాలో వెళుతున్నాడు. allu arjun అనే వ్యక్తి కూడా ఇదే తరహాలో వెళుతున్నాడు. గతంలో ఏ స్టేజ్ ఎక్కినా కానీ నాకు పవన్ కళ్యాణ్, నాకు మెగా అభిమానులు అంటే పిచ్చి, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది మెగా అభిమానులు, మెగా అభిమానులు లేనిది నేను లేను అని చెప్పేసి గతంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ ఇప్పుడు ఒక సక్సెస్ రావటంలోనే, ఒక నేషనల్ అవార్డు రావటంలోనే నేను నా కష్టానికి, నా అవార్డుకి, నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరి సపోర్ట్ నాకు లేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు, ఏ ఒక్క హీరో అభిమాని నాకు సపోర్ట్ చేయలేదు అని విచ్చలవిడిగా మాట్లాడాడు, మనం చూసాం. అయితే మెగా అభిమానులు తలుచుకుంటే ఏమి చేయగలుగుతారు అని అటు వైసీపీకి ఆల్రెడీ అర్థమైపోయింది. ఇప్పుడు allu arjun గారికి అర్థమైపోయింది, ఈ పాటికి అర్థమైపోయింది. ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నాడంట, ఎందుకు పెట్టుకున్నాను రా స్వామి వీళ్ళతో అని ఇంట్లో కూర్చొని బాధపడుతున్నారంట మనకు అందిన సమాచారం. ఎందుకు అంటే మెగా అభిమానుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. ఎవరు కూడా ఈ ఏదైతే pushpa 2 ఉందో ఆ సినిమా చూడటానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించలా, ఎవరు కూడా సినిమా చూడటంలా. ఎక్కడికక్కడ థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, ఎవరు బుక్ చేసుకోవటంలా, ఎవరు వెళ్ళటంలా, ఎవరు దేకటంలా. అసలు నార్మల్ కామన్ ఆడియన్స్ కూడా చీకొడుతున్నారు. అసలుకి సినిమాకి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల. దానికి తగ్గ ఆధారం కూడా మీకు చూపిస్తాను. మీకు ఏ థియేటర్లలో ఎక్కడెక్కడ అసలుకి సినిమా చూస్తున్నారా లేదా, బుక్ చేసుకున్నారా లేదా అనేది మీకు బుక్ my షోలో మీకు చూపిస్తాను. ఉత్తరాంధ్ర గాజువాక కానీ, విశాఖపట్నం కానీ, ఉత్తరాంధ్ర తూర్పుగోదావరి జిల్లాల్లో ఆ సినిమా థియేటర్లన్నీ కూడా ఎలా ఉన్నాయని ఒకసారి మీకు చూపిస్తాను. ఈ సైడ్లో పెడతాను, ఒకసారి ఇది చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇది ఉత్తరాంధ్రకు సంబంధించి, వైజాగ్ సంబంధించింది. అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి మొత్తం. చూడండి, మీరే చూడండి, మొత్తం గ్రీన్లో ఉన్నాయి. మొత్తం ఏది పట్టినా గ్రీన్లోనే ఉన్నాయి. ఎవడు సినిమాకు వెళ్ళటం లే, అన్ని సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇది 7వ తేదీ, 6వ తేదీ వదిలేయండి, ఈరోజు వదిలేయండి, 7వ తేదీ చూద్దాం మనం. 7వ తేదీ ఇది ఎక్కడ కూడా ఈ యొక్క 2 థియేటర్లు మాత్రం ఎల్లోలు ఉన్నాయి. ఓపెన్ చేసి చూద్దాం మనం. ఆ ఎల్లో ఆరెంజ్లో ఉండేవి ఓపెన్ చేసి చూస్తున్నాం ఎన్ని టికెట్లు బుక్ అయ్యి ఉంటాయని. ఇది ఆల్మోస్ట్ పైన ఉన్నాయన్నీ కూడా బుక్ అయ్యాయి. కింద ఈ సైడ్లో ఉన్నది మాత్రం ఇంకా చాలా సీట్లు ఉన్నాయి, బుక్ అవ్వాలి. అది మీరు చూస్తున్నారు. ఆ ఒక్క 2 థియేటర్లు తప్ప మిగతా ఎన్ని కూడా చూడండి. ఇదైతే మరీ దారుణం. అది అసలు ఒక్క సీటు కూడా బుక్ అవ్వాల, ఒక్క సీటు కూడా బుక్ అవ్వాల. చూడండి మీరే. ఈ మాత్రం ఆరెంజ్లో ఉన్నాయి ఈ రెండు మాత్రం. మిగతా అన్నీ కూడా ఎవరు కూడా పట్టించుకోవడంలా. ఇది ఉత్తరాంధ్రకు సంబంధించిన థియేటర్లు మొత్తం ఇవి. అటుపక్క విజయవాడ కానీ, గాజువాక కానీ, లేకుంటే మిగతా అన్ని దిక్కులు కూడా ఇలా ఎవరు కూడా ఈ సినిమాని చూడటానికి ఇష్టపడటంలా. ఎందుకంటే allu arjun మాట్లాడిన మాటలు, ఆయన రెచ్చగొట్టిన విధానం, మెగా అభిమానులు తలుచుకుంటే ఏమి చేయగలుగుతారు అని ఈ పాటికి అర్థమైపోయింది అల్లు అర్జున్కి.
విజయవాడకు సంబంధించి చూపిస్తా చూడండి. ఇది సైడ్లో పెడతాను. ఇది కూడా 7వ తేదీకి విజయవాడకు సంబంధించి ఇది అనమాట. ఇది అన్ని కూడా విజయవాడలోనే, విజయవాడలో ఉన్న థియేటర్స్ అన్నీ ఇవన్నీ కూడా. ఇది ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ గ్రీన్లో ఉండేవన్నీ కూడా ఆరెంజ్లో ఉన్నాయి, అవి మాత్రం బుక్ అయినాయి. ఓపెన్ చేద్దాం, ఎన్ని సీట్లు ఉన్నాయి చూడండి. ఆరెంజ్ ఉన్నంత మాత్రాన అన్ని సీట్లు బుక్ అయినట్టు కాదు, అన్ని సీట్లు బుక్ అయినట్టు కాదు. 50% మాత్రమే బుక్ అయ్యాయి. అవి కూడా ఆరెంజ్లో ఉన్నాయి కూడా 50% మాత్రమే బుక్ అయ్యాయి, మిగతా ఏ కూడా బుక్ అవలా. అన్నీ కూడా చాలా సీట్లు ఉన్నాయి. మీరు ఓపెన్ చేసి చూస్తున్నా నేను, చూడండి. కిందంతా ఖాళీగా ఉన్నాయి, పైన మాత్రమే కొన్ని, అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఆరెంజ్ ఉంటే ఫుల్ అయిపోయాయి అని మాత్రం అనుకోబాకండి, చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి. మిగతా అన్ని చూసుకుంటే మనం చూసుకుంటే మొత్తం విజయవాడే, మొత్తం ఖాళీయే. ఎవరు కూడా అసలు పట్టించుకోలే, ఎవరు కూడా సినిమాకి వెళ్ళటం అసలుకి, ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపిలే. ఇప్పుడు చూద్దాం ఓపెన్ చేసి చూడండి, ఇవన్నీ కూడా సీట్లు ఖాళీగా ఉన్నాయి. కానీ అక్కడ ఆరెంజ్ చూపిస్తుంది, అయినా కానీ సీట్లు ఖాళీగా ఉన్నాయి చాలా వరకు. మొత్తం ఎన్ని అయ్యే, మొత్తం విజయవాడ సంబంధించిన మొత్తం ఎన్ని, విజయవాడ ఉత్తరాంధ్ర సంబంధించే కాదు, నెల్లూరు చూశాను నేను, నెల్లూరు చూసినాను, రాజమండ్రి చూసినాను, ఎక్కడ చూసినా, ఆఖరికి తెలంగాణలో చూసినాను, చెన్నైలో చూసినాను, ఎక్కడ చూసినా కానీ ప్రతి సీటు కూడా ఖాళీగానే ఉంది. ఎవరు కూడా సినిమా చూడటానికి ఇంట్రెస్ట్ చూపించలే, ఎవరు కూడా సినిమాకి వెళ్ళటంలే. దానికి కారణం టికెట్లు పెంచేశారు, అది పెంచారు, ఇది పెంచారు అని చెప్పి మాట్లాడుతున్నారు చాలా మందికి. మేబీ ఉంటే ఉండొచ్చు కూడా, ఆ కారణం కూడా ఉంటే ఉండొచ్చు బహుశా. కానీ అంతకంటే ఎక్కువ అభిమానుల్ని, మెగా అభిమానుల్ని రెచ్చగొట్టాడు. అదే రెచ్చగొట్టకుండా ఉంటే, మెగా అభిమానుల్ని రెచ్చగొట్టకుండా ఉంటే allu arjun ఈ పాటికి వాళ్ళు అనుకున్న గ్రాస్ ఏదైతే ఉందో 300 కోట్లు వచ్చేసి ఉండే ఎరకే. ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసి ఉండాలి. ఈ పరిస్థితికి వచ్చి ఉండేది కాదు. ఏదైతే ఇప్పుడు టికెట్లు బుక్ చేయకుండా ఉన్నారు కదా, ఈ పరిస్థితికి వచ్చేదే కాదు. నోరు అదుపులో పెట్టుకోవాలి. మనకి అధికారం ఉందని చెప్పేసి ఇచ్చలవిడిగా మాట్లాడకూడదు. గత ప్రభుత్వం మాట్లాడినట్టు మనకు ఒక సక్సెస్ వచ్చిందే కదా అని చెప్పేసి పాత రోజులు ఏదైతే గతం, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఏ స్థాయి నుంచి వచ్చాం, ఎవడు సపోర్ట్ చేస్తే మనం ఈ స్థాయికి వచ్చాం, ఎవడు సపోర్ట్ వల్ల మనం ఈ స్థాయిలో నిలబడ్డాం అనే కామన్ సెన్స్, కృతజ్ఞత భావం ఉండాలి ప్రతి మనిషికి. అది లేనప్పుడు ఇలాగే ఉంటుంది. వైసీపీ ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రెచ్చిపోయారో, ఎలా అయితే ఇప్పుడు సతికిలు పడ్డారో రేపు రాబోయే రోజుల్లో కూడా అల్లు అర్జున్ అనే వ్యక్తి కూడా అదే వైసీపీ ఎలా పతనమైందో అల్లు అర్జున్ కెరియర్ కూడా గ్యారంటీకి పతనం అవుద్ది. ఇదే తరహాలో మాట్లాడితే, ఇదే యాటిట్యూడ్ చూపిస్తే, ఇదే పద్ధతిలో మాట్లాడితే వాళ్ళకి పట్టిన గతే అల్లు అర్జున్ గారికి కానీ పట్టదు, గ్యారంటీగా పట్టదు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రతి మనిషి కూడా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని పద్ధతిగా మాట్లాడాలి. గతం మరవకూడదు. ఏ వ్యక్తి అయినా సరే, నువ్వైనా సరే, నేనైనా సరే, గతం మరిస్తే ఇలాగే ఉంటుంది. ఈరోజు అల్లు అర్జున్కి ఏ పరిస్థితికి వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా అదే పరిస్థితి వస్తుంది. గతం మరవకూడదు ఎవడు కూడా, గుర్తుపెట్టుకోండి. జై హింద్.